హాయ్ అండి.
Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఇంట్లో ఇలా రిఫిల్స్, ఆల్ అవుట్ రిఫిల్స్ అనేవి అయిపోతూ ఉంటాయి కదా. ఇలా అయిపోయినప్పుడు రిఫిల్స్ని పడేయకుండా చక్కగా మీకు ఒక యూస్ఫుల్ టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు నేను చెక్క, లవంగాలు అలాగే కర్పూరం తీసుకున్నానండి. కర్పూరం బిళ్ళలు కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మూడు సేమ్ క్వాంటిటీలో ఉండేటట్టుగా తీసుకున్నాను. ఇలా ఏంటంటే మనకి సీజన్ అనేది బాగా వెదర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఈ సీజన్లో పిల్లలకి జలుబు కానీ దగ్గు కానీ అలాగే జ్వరాలు కానీ వస్తూ ఉంటాయి. మనం ఆల్ అవుట్ ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కునే పని లేకుండా చాలా సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి. ఆల్ అవుట్ రిఫిల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా అనగానే వచ్చేస్తుంది అనమాట. ఇది ఏంటంటే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి రిఫిల్స్ అనేది కొన కొనుక్కొచ్చుకునే పని లేకుండా దోమలు కూడా రావన్నమాట. ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చుకునే పని లేకుండా చాలా సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి. ఏంటంటే వీటి వలన మనకి ఇంట్లోకి దోమలు, ఈగలు, అలాగే పిల్లలకి ఒక్కొక్కసారి జలుబు చేసినప్పుడు నైట్ టైంలో ఊపిరాడకుండా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని వీటిని చాలా మెత్తగా దంచుకోవాలన్నమాట.
మెత్తగా నేనైతే.
అయ్యేటట్టుగా దంచుకోవాలండి. ఇలా కర్పూరం బదులు మీరు కర్పూరం చిన్న చిన్న బిళ్ళలు ఉంటాయి కదా, ఆ బిళ్ళల్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా వేసేసుకొని వీటిని మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోవడం వల్ల మెత్తగా పొడి అయితే అయిపోతుంది కదండి. ఇలా మనం లిక్విడ్ అనేది రెడీ చేసుకుంటాము. ఏంటంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా మనమే ఇంట్లో ఆల్ అవుట్ రిఫిల్ని లిక్విడ్ అనేది అయితే ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. మన రూమ్ అనేది మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇదంతా కూడా ఒక దాంట్లో వేసేసుకొని చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఎలాంటి దోమలు కానీ ఈగలు కానీ, అలాగే పిల్లలకి జలుబు చేసిన దగ్గు, జలుబు, అలాగే నైట్ టైంలో పిల్లలకి బాగా జలుబు చేసినప్పుడు కొంతమంది పిల్లలకి ఊపిరాడకుండా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఈ చిన్న టిప్ను ఫాలో అయ్యారంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మొత్తం పొడి చేసుకున్న దాన్ని ఒక దా ప్లేట్లో వేసేసుకొని చక్కగా ఇలా ఆల్ అవుట్ ఉంది కదా, ఈ ఆల్ అవుట్లో వేసేసుకోవాలన్నమాట. ఈ మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్కగా నీట్గా ఒక గ్లాస్ వాటర్ని పోసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం వేసేసుకోవాలి.
మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మూడు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఈ ఒక్క లవంగాలు, అలాగే చెక్క, అలాగే కర్పూరం మూడు కూడా సేమ్ ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకొని దీంట్లో కొంచెం వాటర్ని వేసుకొని ఒకసారి ఇట్లా షేక్ చేసేసుకొని క్యాప్ పెట్టేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పెట్టేసిన తర్వాత మనకి లిక్విడ్ అయితే ఇలా రెడీ అయిపోతుందండి. ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మనకి జలుబు కానీ దగ్గు కానీ ఫీవర్ కానీ ఏదున్నా కూడా పోతాయి అన్నమాట. మనం ఎక్కువగా కెమికల్స్ ఉన్న వాటిని కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా చక్కగా ఇంట్లోనే ఈ విధంగా మనం న్యాచురల్గా రెడీ చేసేసుకొని చక్కగా మనం యూజ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా దానికి పెట్టేసేసి ఆల్ అవుట్ని చక్కగా మనం బెడ్రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు ఉన్న దగ్గర అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పెట్టేసి నేను బెడ్రూమ్లో అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. దీనివల్ల రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా పోతుంది. అలాగే దోమలు అయితే అస్సలు రావండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్పు మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మన మంచి మంచి చ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇలా పెట్టేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మనము ఇంట్లో పచ్చిమిర్చి అనేది ఒలుస్తూ ఉంటాం. చాలా ఎక్కువ పచ్చిమిర్చి సాధారణంగా ఇంట్లో అందరం పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు ఇలా తొడాలన్నీ తీసేసి అన్నీ స్టోరేజ్ చేసుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పచ్చిమిర్చి అనేది మనము తొడాలు ఉంటాయి కదా, ఈ తొడాలు అనేది మనం పడేస్తూ ఉంటాం అనమాట. అలా పడేయకుండా ఈ పచ్చిమిర్చి అనేది చాలా బాగా యూజ్ అవుతాయండి. పచ్చిమిర్చి ఈ తొడాలు ఇవి పడేయకుండా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు కూడా చాలా బాగా యూజ్ ఉంది వీటితో. ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో కొన్ని వాటర్ తీసుకొని ఈ పచ్చిమిర్చి తొడాలు ఉన్నాయి కదా, ఈ తొడాలన్నీ కూడా ఒక బాక్స్లో వేసుకొని ఇలా నైట్ అంతా కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా నైట్ అంతా కూడా స్టోర్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత వాటర్ ఏదైనా ఒక స్ప్రే బాటిల్ తీసుకోవాలన్నమాట. ఇలా మనకి నైట్ అంతా నానడం వల్ల దాంట్లో ఉన్నదంతా కూడా మనకి ఈజీగా దాంట్లో మిక్స్ అయిపోతుంది వాటర్లో. నెక్స్ట్ తెల్లారిన తర్వాత ఈ వాటర్లో ఇవంతా కూడా తీసేసి మీకు స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ తీసుకోండి, లేకపోతే ఇలా చిన్న బాటిల్కి హోల్ మూతకి కొంచెం హోల్ పెట్టేసుకోవాలి. ఇలా హోల్ పెట్టేసేసుకొని చక్కగా ఇలా క్యాప్ పెట్టేసుకోవాలన్నమాట. నైట్ అంతా ఓవర్ నైట్ ఇందులో ఉంచాం కాబట్టి ఇవి చాలా ఘాటుగా ఉంటాయి అన్నమాట వాటర్. మనకేంటంటే ఇంట్లో చాలా వరకు ఎంత లేదనుకున్న కొన్ని మొక్కలైనా పెంచుతూ ఉంటాం కదండి. అలా పెంచేటప్పుడు ఏంటంటే ఇలా పురుగు పట్టిపోవడం కానీ అలా అవుతూ ఉంటాయి అన్నమాట. మొక్కలు ఒక్కొక్కసారి చీడ పట్టడం, పురుగు పట్టడం, అయితే చెట్టు పెరగకుండా ఉండడం అలా అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ని ఏంటంటే మనం చెట్లకి ఈ విధంగా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఇలా స్ప్రే చేయడం వల్ల ఏంటంటే చెట్టు పైన ఏమైనా పురుగులు కానీ అలాగే చీడ పట్టడం కానీ అలా ఏమున్నా సరే మొత్తం అంతా పోయి చెట్లు అనేది చాలా ఫ్రెష్గా పెరుగుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఇలా ట్రై చేయడం వల్ల ఏంటంటే చనిపోయే మొక్క కూడా బతుకుతుంది అనమాట. అంటే చని పురుగు అనేది చంపేస్తుంది. పచ్చిమిర్చి వాటర్ కదా, ఆ వాటర్ అంతా మనం ఓవర్ నైట్ అనేది నానబెట్టుకుంటాం కాబట్టి దాంట్లో వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ టైం అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంట్లో మనం ఏంటంటే చాలామంది చింతపండు అనేది తెస్తూ ఉంటాము. అదేంటంటే కొన్నాళ్ళకి చింతపండు కలర్ మార్చడం, మారిపోవడం కానీ అలాగే పురుగు పట్టడం కానీ పాడైపోతూ ఉంటుందన్నమాట. ఈ చింతపండుకి మంచి యూజ్ఫుల్ టిప్ అనమాట. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చింతపండు అంతా కూడా ఒక డబ్బాలో వేసేసుకొని దీంట్లో ఏం చేయాలంటే మొత్తం చింతపండు మన దగ్గర కవర్లో అయినా పర్వాలేదండి, డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న కవర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా డబ్బాలో పెట్టి పెట్టుకున్నామంటే చింతపండు అనేది అస్సలు కలర్ అనేది చేంజ్ అవ్వదు. చింతపండు క చాలా బాగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం ఒక డబ్బాలో వేసేసుకున్న తర్వాత ఇంట్లో మామూలు ఉప్పు కానీ రాళ్ళు ఉప్పు కానీ ఉంటుంది కదా, దీని చింతపండు పైన కొంచెం ఈ విధంగా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఎండుమిర్చీలు ఉంటాయి కదా మన దగ్గర ఎండుమిర్చి, ఆ మిర్చిని ఈ వద ఈ విధంగా తుంచాలన్నమాట. లోపల సీడ్స్ గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని చింతపండు పైన ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవడం వల్ల ఏంటంటే చింతపండు అనేది మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ అవుతుంది, పురుగు కానీ అలా ఏమీ పట్టదండి. ఎందుకంటే ఇలా మనం పచ్చిమిర్చి గింజలు అనేది వేసాం కాబట్టి దాంట్లో ఉన్న అస్సలు కూడా చింతపండు అనేది పాడవకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్పు నచ్చితే లైక్ చేయండి. ఇలా పెట్టేసి పెట్టుకున్నామంటే చక్కగా మనకి పురుగు కానీ చింతపండు పాడవడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ ఉండదు. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏంటంటే ఇంట్లో సాధారణంగా కుక్కర్లు అనేవి వాడుతూనే ఉంటాము. కొన్నాళ్ళకి రబ్బర్ అనేది చాలా లూజ్ అయిపోతూ ఉంటుంది. అలా లూజ్ అయిపోయినప్పుడు మనం ఏంటంటే వేరే రబ్బర్ కొనడం అలా చేస్తూ ఉంటాము. అలా కాకుండా మీకు ఈ టిప్ అనేది అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం లూజ్ అయిపోయిన రబ్బర్స్ అన్నీ కూడా సరిగ్గా పనిచేయట్లేదని పక్కన పెట్టకుండా చక్కగా ఈ రబ్బర్ని తీసుకొని ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్ డీ ఫ్రిడ్జ్లో ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేసేయాలన్నమాట.
ఇదేమవుతుందంటే ఈ రబ్బర్ అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ అనేది లూజ్ అనేది పోయి టైట్గా అయిపోతుంది అనమాట రబ్బరు. అలా తీ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినాక తీసి మనం కుక్కర్ గిన్నెకి పెట్టామంటే చాలా టైట్గా ఉంటుంది. మనం ఏది వండుకున్నా సరే చాలా నీట్గా ఉడుకుతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. మనం ఏది వండుకున్నా సరే తొందరగా అయిపోతుంది. ఈ టిప్ కూడా మీకు చాలా బాగా.